బేస్మెంట్ లో ఒక లక్ష వస్తుంది. దీని మీద స్లాబ్ వరకు కూడా మీకు ఒక రెండు ట్రాక్టర్ అది పడతాయి. రెండు ట్రాక్టర్ ఇసుక అవసరం ఉంటుంది. తర్వాత నెక్స్ట్ స్టేజ్ ఏమన్నా, మూడోది స్టేజ్ ఏమున్నాయి? Slab stage. Slab లో ఏముంటది? మీకు నాలుగు ట్రాక్టర్ ఇసుక కావాల్సి ఉంటది. నాలుగు ట్రాక్టర్ ఇసుక కావాల్సి ఉంటది. ఆ నాలుగు ట్రాక్టర్ ఇసుక యూజ్ చేసి మీరు స్లాబ్ పెట్టాలి. స్లాబ్ పెట్టిన తర్వాత మీకు రెండు లక్షల రూపాయలు మీ బ్యాంక్ అకౌంట్ లో ఇమీడియట్లీ వచ్చేస్తుంది. దీని తర్వాత ప్లాస్టింగ్, తలుపు, మరుగుదొడ్డి ఈ స్టేజ్ మిగులుతాయి. దీనికోసం గవర్నమెంట్ మీకు ఒక లక్ష రూపాయలు ఇస్తుంది నాలుగు ఫేజ్ల. సో ఈ నాలుగు ఫేజ్ మీరు అర్థం చేసుకోవాలి. ఇంకా ఒకటి ఏమంటే, మార్కెట్లో ఎవరైనా ఊహాగానాలు చేస్తే నేను ఇప్పిస్తా, నేను ఇప్పిస్తా, నేను ఇప్పిస్తా, అది కుదరదు. దీని మీద ఏ మిడిల్ మ్యాన్ లేదు, మధ్యవర్తి ఎవరు లేదు. డైరెక్ట్ గవర్నమెంట్ అండ్ మీ bank account, government and bank account మధ్యలో ఎవరు లేదు. సో దయచేసి మీరు అందరూ ఏ ఊహాగానాలు నమ్మకండి. డైరెక్ట్లీ గవర్నమెంట్ మీ బ్యాంక్ అకౌంట్ కి డబ్బు ఇస్తుంది. ఏ వార్డ్ ఆఫీసర్ లేదు, ఏ కలెక్టర్ లేదు, ఎవరు రాజకీయ వాళ్ళు లేదు. మీ సరేనా? సో ఇది ఒకటి. సెకండ్ ఏముంది, మీరు ముప్పై రోజులు ఈ పని స్టార్ట్ పెట్టాలి. ఇప్పుడు నా కోరిక మీ అందరితో ఏమంటే, మాకు నలభై వేల నలభై వేల అప్లికేషన్ వచ్చింది. దీని మీద మీ ఎంపిక చేయడం జరిగింది. మా కాన్సెప్ట్ ఏమున్నాయంటే అతి పేదవాళ్ళకి ముందు ఇవ్వాలి. సో మీ తర్వాత కూడా చాలా మంది లైన్ లో వెయిటింగ్ చేస్తున్నారు. మీ తర్వాత కూడా చాలా మంది పేదవాళ్ళు వెయిట్ చేస్తున్నారు. కానీ మీకు మొదటి విడతలో ఇవ్వడం జరిగింది. అది మీరు దయచేసి గమనించండి. దీ దీని మతలబ్ ఏమున్నాయి, దీని మతలబ్ ఏమంటే పోయి ఈరోజు ప్రొసీడింగ్ తీసుకొని వెంటనే మీరు ఆ పునాది, తర్వాత పిల్లర్స్, తర్వాత స్లాబ్, ప్లాస్టింగ్ ఏర్పాటు చేయాలి. ప్రతి సోమవారం మీకు మా వార్డ్ ఆఫీసర్ ఉన్నారు, వీళ్ళు ఒక యాప్ ఉంది మాకు ఫోన్లో, యాప్లో ఆ ఫోటో తీసుకొని ఇమీడియట్లీ ప్రతి సోమవారం మీకు పూర్తి చేసిన తర్వాత మీ అకౌంట్లో డబ్బు పడతాయి. అది దయచేసి మీరు గమనించండి. మీరు అంత త్వరలో మీ మీ ఇల్లు కంప్లీట్ చేశారో అంత త్వరలో మీకు డబ్బు పడతాయి. మీరు కంప్లీట్ చేసిన తర్వాత మీ తర్వాత ఉన్న పేదవాళ్ళకి కూడా వస్తాయి. సో అది కూడా గమనించి దయచేసి మీరు ఇక్కడ ఇప్పటి నుంచి ఎమ్మెల్యే గారి చేతి మీద అది తీసుకొని నెక్స్ట్ టైం మీరు ఇంటి దగ్గర పోయి ఇమీడియట్లీ భూమి పూజ చేసి మంచి ముహూర్తం చూసి టూ త్రీ డేస్ లో ఏర్పాటు చేయాలి. అది నా పర్సనల్ రిక్వెస్ట్ మీ అందరితో. ఓకే, దీంతో పాటు ఇంకా ఒక రిక్వెస్ట్, మా వార్డ్ ఆఫీసర్ ఉంటారు. వార్డ్ ఆఫీసర్ ఇంట్రెస్ట్ ఏమంటే మీరు బెనిఫిషియరీ పైన ఈ ఇసుక దందా వదలకండి. మీరు స్వయంగా వాళ్ళు పది పది మందికి మీరు అలాట్ చేయండి. పది పది మంది మా తహసీల్దార్ గారికి ఆ ఇండెంట్ ఇస్తారు. ఆ ఇండెంట్ ఇచ్చి వెహికల్ నెంబర్తో పాటు వాళ్ళ ఇంటి దగ్గర సప్లై చేయాలి. ఇసుక ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది ప్రభుత్వం ద్వారా. దయచేసి అది కూడా గమనించండి. దీని మీద కూడా మీకు ఒక పైసా ఖర్చు కాదు.
ఓన్లీ ట్రాన్స్పోర్టేషన్ ఏదో ఉంటుంది, అది మీకు పడతాయి. కానీ ఇసుక గవర్నమెంట్ నుంచి ఉచితంగా మీకు ఇవ్వడం జరుగుతుంది. అది కూడా దయచేసి మీరు గమనించండి. సో నా- మా రిక్వెస్ట్ మా కమిషనర్ గారితో, మా వార్డ్ ఆఫీసర్తో ఏమంటే, దయచేసి మీరు ప్రతి పది వ్యక్తి ఎవరు మొదలు పెట్టుకున్నారు ముందు వాళ్ళు ఇండెంట్ తీసుకొని స్టేజ్ పట్టి బేస్మెంట్ స్టేజ్ కి రెండో ట్రాక్టర్, పిల్లర్ లేపిన వరకు రెండు ట్రాక్టర్, స్లాబ్ కి నాలుగు ట్రాక్టర్స్, తర్వాత ప్లాస్టింగ్, మరుగుదొడ్డి అండ్ అన్ని ఫిట్టింగ్ కి రెండు ట్రాక్టర్, పది ట్రాక్టర్ పడతాయి మీకు. సో అది గమనించి మీరు ఇమీడియట్లీ అట్లా స్పీడ్ గా ఎట్లా ఎంపిక చేశారో అదే స్పీడ్ లో మీరు ఆ, ఇల్లు కూడా కట్టించాలి. అది నా పర్సనల్ రిక్వెస్ట్.
మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
మీ పని స్టార్ట్.